గత ప్రభుత్వ హయాంలో పెందుర్తిలోని ముదపాక భూముల వ్యవహారానికి సంబంధించి సోమవారం ఎమ్మార్వో ఆనందరావుచే రెవెన్యూ సదస్సు నిర్వహించడం ప్రస్తుతం వివాదాస్పదంగా మారింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్రంలోని లోటుపాటులున్న భూములపై రెవెన్యూ సదస్సులు నిర్వహించి పరిష్కరించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో సోమవారం పెందుర్తిలోని ముదపాక గ్రామంలో రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ల్యాండ్ పూలింగ్ పేరుతో జగనన్న ఇళ్ల నిర్మాణాల కోసం అప్పటి ప్రభుత్వం సుమారు నాలుగు వందల ఎకరాలను తీసుకుంది. అయితే ఇందులోని సుమారు వంద ఎకరాల భూములకు సంబంధించిన నిజమైన లబ్ధిదారులకు న్యాయం జరగడం లేదని ముదపాక రైతులు ఆందోళన చేసిన విషయం తెలిసిందే. తమకు అప్పటి జిల్లా collector Mallikarjunarao, R D O Hussain Saheb, M R O Anandarao కలిసి బినామీ రామరాజుకు ఎకరం భూమి పది లక్షలకు అమ్మితేనే డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పారని ఆరోపించడంతో హైకోర్టులో వారంతా కేసు దాఖలు చేసిన విషయం విదితమే. స్పందించిన హైకోర్టు భూములలో పనిచేయరాదని ఆదేశాలిచ్చినప్పటికీ కోర్టును ధిక్కరించి నిర్మాణాలు జరుగుతుండడం విశేషం. ఈ నేపథ్యంలో ప్రస్తుతం జరుగుతున్న రెవెన్యూ సదస్సులో ఎమ్మార్వో ఆనందరావు బాధితుల నుండి సమస్యల పరిష్కారానికి వినతి పత్రాలు తీసుకోవడం గమనార్హం. భూముల కుంభకోణంలో ప్రధాన పాత్ర పోషించిన తహసీల్దార్ ఆనందరావు ఇప్పుడు తమ అర్జీలు స్వీకరించడం పట్ల రైతులు తీవ్రంగా వ్యతిరేకించారు. తీసుకున్న ప్రతి వినతి పత్రానికి రసీదులు అందిస్తున్న ఎమ్మార్వో ఆనందరావు ఇప్పుడు న్యాయం చేస్తారా అని లబ్ధిదారులు ప్రశ్నిస్తున్నారు. స్థానిక ఒకటి రెండు మూడు వార్డుల్లోని ముదపాక, బొడ్డునాయుడుపాలెం, గోవిందపురం పంచాయతీల రైతులు సదస్సులో పాల్గొని వినతి పత్రాలు అందజేశారు. సదస్సులో ఎమ్మార్వో ఆనందరావుతో పాటు ఎంపీటీసీ ముదపాక దేవి, సర్పంచ్ గొలగాని మగలక్ష్మి, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు. వైసీపీ ప్రభుత్వం వల్ల నష్టపోయిన రైతాంగానికి ప్రస్తుతం ప్రభుత్వం న్యాయం చేయాలని ముదపాక రైతు సంఘం నాయకుడు నీలాప రమణ విజ్ఞప్తి చేశారు.